హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే మనకి ఇది మామూలుగా ఇల్లు కట్టుకోవాలండి అని చెప్పి ఇల్లు పడేశాను కదా, అందరు కాల్స్ చేస్తున్నారు, లక్ష్మి ఇల్లు కట్టుకుంటున్నావా, ఎలా ఏంటి ఏందని చెప్పి చాలామంది యూట్యూబ్లో అంతకుముందు నేను ఆన్లైన్ పంపించినప్పుడు ఫోన్ నెంబర్ ఉంది కదండి, ఆ నంబర్కి కాల్స్ చేస్తున్నారు అనమాట. అందరూ మంచిగా కాల్ చేస్తున్నారు, అడుగుతున్నారు. ఇల్లు అయితే మొదలు పెట్టుకోవాలండి, ఇంకా మొదలు పెట్టలేదు. ఏ ఇల్లు అనేది కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదండి. నేను డిసైడ్ అవ్వాలి, మనీ చూసుకోవాలి, బంగారం కొంచెం బంగారం ఉంది, అది బ్యాంకులో పెట్టుకోవాలి, బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకోవాలి బంగారం మీద, గోల్డ్ మీద. ఇదిగోండి నా మెడలో ఉంది చూసారా, ఈ తాడు ఒకటి, ఈ చెవులుకున్నాయి, ఇంకో జత బుట్టలు ఉన్నాయి నాకు. ఇవి ఇంతవాటికి మొత్తం కలిపి ఒక 4 సెవరీలు ఉండిద్ది. ఈ 4 సెవరీలు బ్యాంకులో పెడితే కొంత డబ్బులు ఇస్తారు. డ్వాక్రా లోన్ వచ్చింది ఇంకో 2-3 నెలల్లో మాకు. నేను గ్రూప్లో ఉన్నాను అనమాట, డ్వాక్రా గ్రూప్లో ఉన్నాను. గ్రూప్ లోన్స్ కూడా వస్తాయి అన్నమాట, గ్రూప్ లోన్లో వస్తాయి, అవి కొంచెం వస్తాయి. మొత్తం చూసుకొని మొదలు పెట్టుకుందాం అనుకుంటున్నాను ఇల్లు అయితే నేను. ఇంక మధ్యలో ఏమి అడ్డంకులు వస్తాయో తెలియదు, ఏం రాకూడదని అయితే కోరుకుంటున్నాను నేనైతే. అందరూ అడుగుతారు ఎలా మొదలు పెట్టుకుంటున్నావు, మనీ ఉండయా, మరి నీ కాడలు ఇవ్వా, మరి ఎలా చేసుకోవాలని. గోల్డ్ వచ్చే డ్వాక్రా లోన్స్ కొంచెం బయట కూడా అప్పు తెచ్చుకోవాల్సి వచ్చింది ఇంకా, ఎందుకంటే అద్దెలకు ఉండాలంటే ఉండలేనండి, నేనైతే ఉండలేను. నాకు మా ఇల్లు ఉన్నంత కంఫర్టబుల్ ఎవరింట్లో ఉండదు మనకి ఎవరికైనా. కట్టుకుంటా, ఖచ్చితంగా కట్టుకుంటాను. మనీ చూసుకోవాలి, మొత్తం ప్రాపర్గా మనీ చూసుకొని, డబ్బులు చూసుకొని ప్రాపర్గా ఎంత అయింది ఏందనేది మొత్తం చూసుకొని, డ్వాక్రా లోను, గోల్డ్ పెట్టుకుని గోల్డ్ మీద లోను అన్నీ తెచ్చుకున్నాక మొత్తం ఎంత వస్తుందా బడ్జెట్ అని చూసుకొని దాన్ని బట్టి ఏ ఇల్లు కట్టుకోవాలనేది డిసైడ్ అవుతాను అనమాట. కొంతమంది సహాయం అడగొచ్చు కదా అని అడుగుతున్నారు. ఏమో అడగలేకపోతున్నానండి నేనైతే, సహాయం అయితే అడగలేకపోతున్నాను. ఎవరైనా చేయాలనిపిస్తే ఖచ్చితంగా చేయండి. నేనుగా అయితే అడగాలంటే ఏం దొబ్బుడా నీకు, బాగానే ఏం దొబ్బుడా నీకు, కమ్మంగా పని చేసుకుంటున్నావు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చదివించుకుంటున్నారు, అడుక్కునే పరిస్థితి ఏంది, ఏంది అడుక్కోవడం అని అందరూ నవ్వుతారేమో, అదొక భయం వేస్తుంది. బట్ పర్లేదు, సంపాదించుకుంటున్నాంగా అంటే తినటానికి ఉండటానికి అయితే లోటు లేదు. నేను పనికి వెళ్తున్నాను. ఇప్పుడు చెప్పా కదా, గొంతు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిన కాడి నుంచి ఇది ఇప్పటికి కూడా మాట బరగ్గానే ఉంది. పూర్తిగా గొంతు ఇన్ఫెక్షన్ అది నా ఇంకా పూర్తిగా తగ్గలేదు. మినిమం 6 నెలలు పట్టిద్దమ్మా ఇన్ఫెక్షన్, లోన్ ఉన్న ఇన్ఫెక్షన్ మొత్తం తగ్గాలంటే నువ్వు 6 నెలలు ఖచ్చితంగా మందులు వాడాలి. అప్పటి వరకు నీ గొంతు నార్మల్గా వచ్చినట్టున్నా కానీ మధ్య మధ్యలో బరక వస్తుంటుంది, మధ్య మధ్యలో కొంచెం తేడా వస్తుంది, మళ్ళీ నార్మల్ అయిద్ది, మళ్ళీ మళ్ళీ బాగుండిద్ది, మళ్ళీ బాగాలేకుండా ఉండిద్ది, అట్లా ఉంటా ఉండిద్ది. ఒక 6 నెలలు కంటిన్యూగా ఒక కోర్స్ అనేది పూర్తిగా అయిపోతే అప్పుడు క్లియర్ అయిద్ది అని అన్నారనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నావు అక్క మీరు అందరూ అంటే వీడియో చేయడానికి మాత్రమే కార్ఖానం కాడికి వస్తున్నాను. పనికైతే వెళ్తున్నానండి, ఇంట్లో అయితే ఖాళీగా ఉండట్లేదు, వేరే పనికైతే వెళ్తున్నాను అనమాట. ఉదయం నుంచి సాయంత్రం దాకా, అది కూడా ఉదయం 8ంటికి వస్తే సాయంత్రం 8ంటి వరకు. కాకపోతే ఇట్లా పొయ్యి కాడ చేసే పని కాదు, అది కొంచెం ఈజీ పని, అదైతే ఎంచుకున్నాను. ఈ 5-6 నెలల పాటు వీడియో చేయటం మాత్రమే వస్తున్నాను. మా సేటు గారు వాళ్ళు ఎలా అలా రిక్వెస్ట్ చేసి వీడియో చేసుకోవడానికి వస్తున్నాను, వీడియోస్ పెడుతున్నాను. ప్లీజ్ మీరు అందరూ మన వీడియోస్ని సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. మీరు నాకు చేసే సహాయం ఏదైనా ఉంది అని అంటే, నేను ఇల్లు కట్టుకోవాలి మంచిగా, యూట్యూబ్ మీద నాకు మనీ రావాలి, మంచిగా లక్ష్మీ గారు సెటిల్ అవ్వాలి, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి. నాకు ఒక బాధ్యత కాదండి, ఎన్ని బాధ్యతలో మొత్తం నా నెత్తనే ఉన్నాయి. మా చిన్నబాబు చదువు చూసుకోవాలి. వాడు వచ్చేసి ప్రైవేట్ స్కూలేనండి, గవర్నమెంట్ స్కూల్ కాదు. ఎందుకంటే వాడు చదివేది అంతంత మాత్రం, వాడి మాటలు అందరికీ అర్థం కావాలి. ఫస్ట్ కాంచి ఆ స్కూల్ అలవాటు, అందుకని ఆ స్కూల్కే పంపిస్తున్నా నేను. ఫస్ట్ కాంచి గవర్నమెంట్ స్కూల్ కాదు, ప్రైవేట్ స్కూల్ ఫస్ట్ కాంచి. ఎందుకంటే కొంచెం బాగుండిద్ది, స్టాండర్డ్గా చదువు, బాగా చదువుకుంటారు అని నా ఆలోచన అనమాట. అంటే గవర్నమెంట్ స్కూల్లో బాగా చెప్పరని కాదు, నా ఆలోచన అది. ప్రైవేట్ స్కూల్స్ అయితే బాగా చెప్తారని నా ఆలోచన ప్రకారం నేను ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నా. మా పెద్ద బాబు ఇప్పుడు కాలేజ్ ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే అయిపోయింది, రిజల్ట్స్ కూడా వచ్చినాయి, బాగానే వచ్చినాయి, మార్క్స్ కూడా మంచిగా పాస్ అయ్యాడు. ఇప్పుడు నెక్స్ట్ ఎంసెట్ రాస్తాడు అనుకుంటా, రాస్తా అన్నాడు, ఎంసెట్ రాస్తా అన్నాడు. ఎంసెట్కి ప్రిపేర్ అవుతున్నాడు. వాడికి ఫీజు చూసుకోవాలి, వాడికి ఎంసెట్లో ఎక్కడన్నా సీట్ వస్తే దానికి ఫీజు చూసుకోవాలి. ఇటు చిన్న బాబుకి ఏదన్నా స్కూల్లో స్కూల్ ఫీజు, బుక్స్, వాడికి బుక్స్, మళ్ళీ వాడు ఏదన్నా దూరంలో వస్తే మళ్ళీ హాస్టల్ అదంతా చూసుకోవాలి, ఇటు ఇల్లు చూసుకోవాలి. చాలా ఉందండి నా నెత్తిన బాధ్యత అయితే, చాలా బాధ్యతలు ఉన్నాయి ఒక్కదాన్నే అనమాట. అది నాకు తెలుసు, నా బాధ్యత ఇది, నేను ఖచ్చితంగా చెయ్యాలి, ఇందులో తప్పించుకునే అయితే ఏమీ లేదు. ఇది స్కిప్ చేసేద్దాం, ఇది ఇంకా నా వల్ల కాదు అని పక్కన పెట్టేదైతే ఏది ఒక్కటి కూడా లేదు. ఇల్లు కంపల్సరీ కావాలి, పిల్లలిద్దరు చదువు కంపల్సరీ కావాలి. పిల్లల చదువు ఇంపార్టెంట్, ఇల్లు కన్నా కూడా అది ఇంపార్టెంట్. కానీ ఇల్లు కూడా కావాలి. ఇల్లు అద్దెలకు ఉండాలంటే ఉండలేదు, మినిమం చిన్నదైనా కట్టుకోవాలన్నమాట. ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే చేయండి, నేనైతే వద్దన్ను. ఎందుకంటే నాకు అడగాలంటే అసలుకి ఎంతో బాధ వేస్తుంది అనమాట, అడగలేకపోతున్నాను నేను. మనకి 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, తలా ఒక 2 రూపాయలు ముష్టేసినా కానీ 2 లక్షల డబ్బులు అవుతాయి. తలా 2 రూపాయలు వేసినా సరే 2 లక్షలు అవుతాయి అనమాట. అది ఓకే అండి. ఇంత మంచిగా ఆదరిస్తున్నారు నన్ను, ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు నన్ను. నేను ఇంకా మంచిగా వీడియోస్ అన్నీ పెడతాను, చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్కి మంచి యూస్ వస్తే వీడియోస్ మీద కాసిన కూసిన డబ్బులు వస్తాయి, మా పిల్లలు చదువు కన్నా ఉపయోగించుకుంటాను నేను. ఇంటికంటే గోల్డ్ పెట్టుకొని కొంచెం డ్వాక్రా లోన్స్ అవి ఇవి పెట్టుకొని కొంత అప్పు తెచ్చుకొని అయినా ఇల్లు కట్టుకుంటాను. మినిమం యూట్యూబ్లో డబ్బులు కొంచెం వస్తే మా పిల్లలు చదువుకైనా ఉపయోగపడతాయని నా ఆశ అనమాట. మీరు అందరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వాళ్ళకి తెలిస్తే ఏదన్నా మనకు ఉపయోగపడిద్ది అనమాట. ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you so much అండి.